ఇంగ్లాండ్లోని చెస్టర్లీ స్ట్రీట్ వేదికగా జరిగిన మూడో వన్డేలో భారత మహిళల జట్టు అద్భుత విజయం సాధించింది. ఇంగ్లాండ్ను పదమూడు పరుగుల తేడాతో ఓడించి రెండు ఒకటి తేడాతో వన్డే సిరీస్ను కైవసం చేసుకుంది. ఇప్పటికే టీ ట్వంటీ సిరీస్ను గెలుచుకున్న భారత జట్టు ఈ వన్డే సిరీస్తో మరో ఘన విజయం సాధించింది. టాస్ ఓడి మొదట బ్యాటింగ్ చేసిన భారత్ యాభై ఓవర్లలో ఐదు వికెట్లకు మూడు వందల పద్దెనిమిది పరుగుల భారీ స్కోర్ చేసింది. ఓపెనర్లు ప్రతీకా రావల్ ఇరవై ఆరు, స్మృతి మంధాన నలభై ఐదు పరుగులతో శుభారంభం ఇచ్చారు. కెప్టెన్ హర్మన్ ప్రీత్ కౌర్ ఎనభై నాలుగు బంతుల్లో పద్నాలుగు ఫోర్లతో నూట రెండు పరుగుల సెంచరీతో అదరగొట్టింది. హర్లిన్ డియోల్ నలభై ఐదు, జెమీమా రోడ్రిగ్స్ యాభై, రిచా ఘోష్ ముప్పై ఎనిమిది పరుగులతో చెలరేగడంతో భారత్ ఈ స్కోర్ సాధించింది. మూడు వందల పంతొమ్మిది పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన ఇంగ్లాండ్ తొలుత రెండు వికెట్లు త్వరగా కోల్పోయింది. ఎమ్మా లాంబ్ అరవై ఎనిమిది, కెప్టెన్ not Sciver brunt తొంభై ఎనిమిది పరుగులతో పోరాడారు. కానీ క్రాంతి గౌడ్ ఆరు వికెట్లతో ఇంగ్లాండ్ బ్యాటింగ్ ను కుప్పకూల్చింది. శ్రీచరణి రెండు, దీప్తి శర్మ ఒక వికెట్ తీశారు. దీంతో ఇంగ్లాండ్ నలభై తొమ్మిది పాయింట్ ఐదు ఓవర్లలో మూడు వందల ఐదు పరుగులకు ఆలౌట్ అయ్యింది. హర్మన్ ప్రీత్ కౌర్ సెంచరీతో ప్లేయర్ ఆఫ్ the match గా, సిరీస్ లో నూట ఇరవై ఆరు పరుగులతో ప్లేయర్ ఆఫ్ the series గా నిలిచింది. ఈ విజయంతో భారత మహిళల జట్టు ఇంగ్లాండ్ గడ్డపై తమ సత్తా చాటింది.